హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న auto డ్రైవర్లకు భారీ శుభవార్త. అక్టోబర్ 1వ తేదీ నుంచి వాహనమిత్ర పథకం కింద ఒక్కొక్కరి ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున పడనున్నాయి. అయితే దీనికి సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేశారు. అయితే దీనికి అర్హతలు ఏంటి, అర్హులు ఎవరు, ఎవరు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, దీనికి కావాల్సిన ధృవపత్రాలు ఏంటి వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇంట్లో ఇద్దరు ముగ్గురికి ఆటోలు ఉంటే అందరికీ పడతాయా, లేకపోతే ఒకరికి మాత్రమే పడతాయా, పడితే ఎంత అమౌంట్ పడుతుంది, ఈ పథకం కింద 15,000 రూపాయల చొప్పున auto డ్రైవర్లకు మాత్రమే పడతాయా, లేకపోతే క్యాబ్ల డ్రైవర్లకు కూడా పడతాయా వంటి అంశాలు కూడా మనం ఈ వీడియోలోనే చర్చించుకుందాం. అయితే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని క్యాబ్ auto డ్రైవర్లను ఆర్థికంగా ఆదుకునేందుకు వాహన మిత్ర పథకాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ మనం పోస్ట్ చేస్తున్నాము, దాన్ని కూడా ఒకసారి చూడండి. అయితే దసరా పండుగ సందర్భంగా వాహన మిత్ర నిధులు జమ అవుతున్నాయని భావించారు. కానీ తాజాగా ప్రభుత్వం దీనిపై క్లారిటీ ఇచ్చింది. అక్టోబర్ 1న వాహన మిత్ర నిధులు విడుదల చేస్తామని తెలిపింది. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. అయితే దీనికి అర్హులు ఎవరు, ఎలా అప్లై చేయాలి వంటివి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే ఇది ఓన్లీ auto డ్రైవర్స్కి మాత్రమే కాదు, క్యాబ్లు నడిపే వాళ్ళకి కూడా ఈ పథకం అమలు అవుతుంది. ఫిట్నెస్ సర్టిఫికెట్, బీమా, మరమ్మతులు వంటి అవసరాల కోసం అక్కరకు వచ్చేలా ఈ ఆర్థిక సహాయం అందజేస్తారు. అయితే సొంతంగా auto, క్యాబ్, మోటార్ క్యాబ్ ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. అంటే మీరు ఓన్గా auto అయినా, క్యాబ్ అయినా, మోటార్ క్యాబ్ అయినా సొంతంగా కొనుక్కొని ఉండాలి. ఇలా కొనుక్కొని ఉన్న వారికి మాత్రమే వాహన మిత్ర పథకం కింద 15,000 రూపాయల చొప్పున సహాయం అందిస్తారు. ఈ క్రమంలోనే తాజాగా ఈ పథకానికి సంబంధించి దర్శకాలు, నిధుల విడుదల తేదీలను కూడా ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ 1వ తేదీన వాహన మిత్ర నిధులను విడుదల చేస్తారు. నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో ఈ డబ్బులు జమ చేస్తారు. దీనికి సంబంధించి తాజాగా ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. వాటి ప్రకారం దరఖాస్తుదారులకు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. అయితే లబ్ధిదారులు ఏపీలో జారీ చేసిన డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. auto రిక్షా లేదా లైట్ మోటార్ వెహికల్ నడపడానికి లైసెన్స్ చెల్లుబాటులో ఉండాలి. మూడవది, వాహనం ఆంధ్రప్రదేశ్లోనే రిజిస్టర్ అయ్యి ఉండాలి. అంటే మీరు కొనుక్కున్న వాహనం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఇంకా మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్లకు రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్, ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అవి ఉంటే మాత్రమే అర్హులు. అయితే auto రిక్షా విషయంలో ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోతే ఈ ఒక్క సంవత్సరం అనగా 2025 నుంచి 2026వ సంవత్సరానికి అనుమతిస్తారు. ఈ ఒక్క సంవత్సరం మాత్రం మినహాయింపు ఇస్తారు. కానీ ఒక నెలలోపు ఆ సర్టిఫికెట్ కూడా పొందవలసి ఉంటుంది. ఇవి ఖచ్చితంగా కలిగి ఉండాల్సిందే. అయితే ఈ పథకం passenger auto rickshaw, motor cab, maxi cab యాజమాన్యులకు మాత్రమే వర్తిస్తుంది. అంటే మీరు సొంతంగా కొనుక్కొని ఉన్న యజమానులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అంటే మీ కుటుంబంలో ఎవరైనా సరే, అంటే రేషన్ కార్డు ఉంటుంది, ఆ కార్డులో ఉన్న ఏ సభ్యుడైనా సరే పెన్షనర్ కానీ ప్రభుత్వ ఉద్యోగి కానీ అయి ఉంటే దానికి మాత్రం అప్లై చేసుకునే దానికి అనర్హులు. కానీ పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు మినహాయింపు ఉంటుంది. అయితే పారిశుద్ధ్య కార్మికులకు ఇది గొప్ప అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇంటికి వచ్చే విద్యుత్ వినియోగం నెలకు 300 యూనిట్లు కంటే తక్కువగా ఉండాలి. దీనికోసం దరఖాస్తు తేదీకి ముందు 12 నెలల సగటున లెక్కిస్తారు. అంటే మీరు రోజువారీగా వాడుతున్న విద్యుత్ వినియోగం అనేది అప్లై చేసే 12 నెలల ముందు విద్యుత్ యూనిట్లను సగటున లెక్కిస్తారు. 300 యూనిట్ల కంటే తక్కువగా ఉంటే మాత్రమే దీనికి అర్హులు అవుతారు. వాహనాలకు ఎలాంటి పెండింగ్ బకాయిలు, చలానాలు ఉండకూడదు. ఒకవేళ మీకు బకాయిలు, చలాన్లు ఉంటే దీన్ని ముందుగానే కంప్లీట్ చేసుకోండి. భూమి విషయానికి వస్తే మగాని అయితే 3 ఎకరాల భూమి కలిగి ఉండాలి. మెట్ట భూమి అయితే 10 ఎకరాల లోపు భూమి కలిగి ఉండాలి. రెండు కలిపి చూసుకున్నట్లయితే 10 ఎకరాల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ నివాస లేదా వాణిజ్య నిర్మాణం ఉండకూడదు. అయితే ఈ వాహన మిత్ర పథకానికి దరఖాస్తుల స్వీకరణ ఈ నెల అనగా సెప్టెంబర్ 17వ తేదీ నుంచి ప్రారంభం అవుతుంది. అయితే దీనికన్నా ముందు సెప్టెంబర్ 15 నాటికి వాహనాల జాబితా, రిజిస్ట్రేషన్ నంబరు, యాజమాని పేరు, చిరునామా, ఫోన్ నంబర్తో కూడిన వివరాలను ప్రభుత్వం జిఎస్డబ్ల్యూఎస్కు అందిస్తుంది. 2023 నుంచి 2024లో ఆర్థిక సహాయం పొందిన లబ్ధిదారుల వివరాలను గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా విశ్లేషిస్తారు. వాహన మిత్ర పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ, వార్డు సచివాలయాల విభాగం జిఎస్డబ్ల్యూఎస్డి సెప్టెంబర్ 17 నాటికి ఆన్లైన్ ప్లాట్ఫామ్ని సిద్ధం చేస్తుంది. కొత్త లబ్ధిదారులు దరఖాస్తు చేసుకునేందుకు సెప్టెంబర్ 19 వరకు అవకాశం ఉంటుంది. అయితే ఈ నెల 22 నాటికి సచివాలయం, మండల, జిల్లా స్థాయిలో పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తారు. ఆ తర్వాత తుది జాబితా సెప్టెంబర్ 24వ తేదీన సిద్ధమవుతుంది. లబ్ధిదారుల జాబితాను కార్పొరేషన్ల వారీగా జిఎస్డబ్ల్యూఎస్ విభాగం 24 నాటికి రవాణా శాఖకు పంపుతుంది. ఆ తర్వాత అక్టోబర్ 1వ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేస్తారు. అంటే వాహనమిత్ర పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సెప్టెంబర్ 17వ తేదీ నుంచి ఆన్లైన్ల ప్లాట్ఫామ్స్ అనేవి సిద్ధమవుతాయి.
చివరి తేదీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 19వ తేదీ వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఎవరికి అప్లై చేయరు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ను మేము ఇంకొక వీడియో రూపంలో తీసుకొచ్చి మీకు ఇంకా బాగా అర్థమయ్యేటట్లు చెప్తాము. Thanks for watching.